తథాస్తు దేవతలు, తథాస్తు. మూడక్షరాల ముచ్చటైన దీవెన దేవతలు మెచ్చి మానవులకు ఇచ్చే విలువైన కానుక. కష్ట నష్టాల నుంచి కాపాడమని, కోరికలు తీర్చి కరుణించమని దేవతలను ప్రార్థించడం మనుషుల సహజ నైజం. ఆకాశానికి అంతరాళానికి నడుమ త్రిశంకులా ఊగిసలాడటం మనుషులకు ఆ భగవంతుడిచ్చిన వరమో శాపమో తేల్చడం సాధ్యం కాదు. ఊగుతూ ఉన్న చోటే ఉండిపోవడం కన్నా ముందుకు సాగిపోవడమే మిన్న అన్న భావన కొందరిని నిలబడి నీళ్లు తాగనివ్వదు. అటు స్వర్గానికి ఇటు నరకానికి కాకుండా మనిషిని మధ్యనే వేలాడటానికి కారణం లేకపోలేదు. పైవారికి అంటే దేవతలకు చావు లేదు, కింది వారికి అంటే దానవులకు చావంటే భయం లేదు. మధ్యముడైన మనిషికే చావు తప్పదు. అందుకే అదంటే అంత భయం. మనిషి పూర్తిగా చెడ్డవాడని కానీ 100% మంచివాడని కానీ చెప్పలేం. కాకపోతే దివ్య మానవుడిగా ఎదిగే అవకాశం ఉన్నవాడు సాధన ద్వారా జీవితంలో అనుకున్నది సాధించగలడు. ఏదో ఒకరోజు పూర్ణత్వం సంపాదించుకోవచ్చు. అందుకు మానవ ప్రయత్నం అవసరం. అది సఫలం కావడానికి దైవబలము తోడు కావాలి. చిత్తశుద్ధితో బుద్ధి ఏకాగ్రం చేయగలిగితే ఎంతటి భోగలాలసుడైనా యోగ సిద్ధేశ్వరుడుగా మార్చవచ్చు. అందుకు పెట్టుబడి పట్టుదల, అవిరాల కృషి, పట్టు విడవని విక్రమార్కుడు ఎన్నో సాహస కార్యాలు సాధించి దేవుని అనుగ్రహం పొందాడు. మనం తలవకపోయినా కొలవకపోయినా పైనుంచి అదృశ్య శక్తులు మనల్ని వీక్షిస్తూనే ఉంటాయి అంటారు పెద్దలు. చెడ్డ పనులు, చెడ్డ భావనలు చేయకూడదన్న కట్టుబాటు మానవ ప్రగతికి దారిదీపం లాంటిది. తదాస్తు దేవతలు తమకు అండగా ఉంటారని భక్తుల నమ్మకం. ప్రాచీన గ్రీకు దేశవాసులు దారి చూపే దేవతలను ఎగ్రిగోర్స్ అని పిలిచేవారు. యుద్ధరంగానికి బయలుదేరే ముందు విజయం కోరి వారిని ప్రార్థించేవారు. శుభకార్యాలు నిర్విఘ్నంగా జరగాలని ముందుగానే వారికి మొక్కుబళ్ళు చెల్లించేవారు. ఇలాంటి సాంప్రదాయం హిందూ ధర్మానికి కూడా దారిదీపంగా నిలిచింది. తమసోమా జ్యోతిర్గమయ అన్న ఉపనిషత్ వాక్యం జాతి హృదయంలో సుస్థిరమైనది. ఈ ప్రపంచంలోని జడజీవ పదార్థాలను ఒక యథార్థం శాసిస్తోంది. ఇంద్రియాల వెనుక మనసు ఉన్నట్లే కార్యం వెనుక కారణముంటుంది.
భావమే బాహ్య రూపంలో జీవితాన్ని నడిపిస్తుంది. సదాచార సద్విచారాలే మోక్షద్వారాలు. కొన్ని ఆకృతులు కనిపించకపోయినా మనసును అలరిస్తాయి, కలవరపాటుకు గురిచేస్తాయి. పంచభూతాలు అందరికీ సమానంగా తమ శక్తులను పంచుతాయి. ప్రతిఫలం ఆశించవు. అలాగే ప్రతిఫలం కోరకుండా మనం పనులు చక్కబడితే తప్పకుండా దేవతలు మెచ్చి తథాస్తు అని దీవిస్తారు. ఇదంతా చెప్పింది ఉప్పు రాఘవేంద్రరావు గారు. ధన్యవాదాలు. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని Subscribe చేయండి. This is Shruti, you're watching Shruti Lucky Lottery YouTube channel.